నంద్యాల జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపింది. కొట్టాల చెరువు నుండి వరదరాజుల స్వామి ప్రాజెక్టుకు వెళ్లే దారిలో స్థానికులకు పెద్దపులి తారసపడింది. పులి సంచరిస్తున్న దృశ్యాలను మొబైల్ ఫోన్లో రికార్డ్ చేశారు గ్రామస్తులు. పెద్ద పులి సంచారంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ ఫోన్ లైన్ అందిస్తారు. యష్ కిషోర్.
పవన్, ఈరోజు నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలోని కొట్టాల చెరువు గ్రామ సమీపంలో పెద్ద పులి సంచరించడం అక్కడి గ్రామస్తులను భయాందోళనకు గురిచేసింది. వరదరాజుల స్వామి ప్రాజెక్టుకు వెళ్లే దారిలో ఈ యొక్క పులి సంచారం ఉన్నట్లుగా గ్రామస్తులు గుర్తించారు. అయితే ఈ యొక్క ప్రాంతం పూర్తిగా అటవీ ప్రాంతానికి అతి సమీపంగా దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండటంతో తరచూ ఇక్కడ పులి సంచరించడం అనేది ఆనవాయితీగా మారింది. అయితే ఈ గ్రామ ప్రజలు చెప్తున్నది ఒకటే, తరచూ ఇక్కడ పులులు సంచరిస్తున్నాయి. అందులో ఫారెస్ట్ అధికారులు చెప్తున్న దాని ప్రకారం కూడా పులుల సంఖ్య పెరిగిన నేపథ్యంలో ఫారెస్ట్ అధికారులు తగు జాగ్రత్తలు తీసుకుని ఇటువైపు సంచరించే పులులను దట్టమైన అటవీ ప్రాంతంలో వదిలిపెట్టాలి, తమ ప్రాణాలను కాపాడాలని వేడుకుంటున్నారు. ఎప్పుడు ఏ క్షణంలో పులి ఎటువైపు నుంచి దాడి చేస్తుందో లేదా తమ పశువులను గేదెలను ఎత్తుకెళ్తుందో అన్న ఒక భయాందోళనలో ఈ ప్రాంత ప్రజలు ఉన్నట్టుగా వారు చెప్తున్నారు. ఫారెస్ట్ అధికారులకు ఇంతకు మునుపు ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా పులులు కనిపించడం, అవి అలా మాయమైపోవడం లాంటివి జరుగుతూ ఉంది. అయితే వీటిని గుర్తించి ట్రేస్ కెమెరాలను ఏర్పాటు చేయడం, వాటి ఆనవాళ్లను పకడ్బందీగా గుర్తించి దట్టమైన అటవీలో ప్రాంతంలోకి వదిలిపెట్టాలి అని చెప్పి గ్రామస్తులైతే ఫారెస్ట్ అధికారులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఆ ప్రాంతంలో తనిఖీ కోసం వెళ్ళినటువంటి జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా ఈ యొక్క విషయాన్ని వాళ్ళు తీసుకెళ్లడంతో నంద్యాల జిల్లా కలెక్టర్ అటు అటవీ శాఖ అధికారులతో కూడా మాట్లాడి ఈ యొక్క సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు అన్ని రకాల చర్యలు చేపడతామని చెప్పి కూడా ఆ గ్రామ ప్రాంత ప్రజలకు కలెక్టర్ హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ పెద్ద పులి సంచారం ఆ మార్గ మధ్యంలో కనపడుతూ ఉండటం, తరచూ అక్కడ ఎక్కువగా ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు, గ్రామ ప్రజలు ఉంటారు, అలాగే పశువు కాపర్లు, ఇలా అందరూ కూడా ఈ యొక్క పులి బారిన పడే ప్రమాదం ఉన్న నేపథ్యంలో అటవీ శాఖ యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడితే బాగుంటుందని చెప్పి ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. పవన్.